Hi all, welcome back to our channel. Last వీడియోలో మా మమ్మీ సమ్మక్క సారక్కకి మా ముగ్గురు ఎత్తుల బంగారం ఇచ్చింది కదా, నాది, మా పాపది, మా బాబుది. ఈ వీడియోలో ఏంటంటే మా అత్తమ్మ వాళ్ళు మా ముగ్గురు ఎత్తుల బంగారం ఇస్తున్నారు. మా మమ్మీ వాళ్ళు ఇచ్చిన నెక్స్ట్ డేనే మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినాము. మేము లాస్ట్ ఇయర్ ఏప్రిల్లో ఇచ్చినాం కదా, అది టైం కాదు, సమ్మక్క సారక్క జాతర టైం కాదు. సో ఊర్లో అంత ఎక్కువ క్వాంటిటీ బెల్లం లేదంట. అందుకని చెప్పి మేము మా దగ్గరలో పెద్దపల్లి ఉంటే అక్కడికి వెళ్ళి అక్కడ ఒక హోల్సేల్ షాప్లో మా ముగ్గురు వెయిట్ చూసుకొని అక్కడ బ్యాలెన్స్లో వేయింగ్ మిషన్లో చూసుకొని ఆ ముగ్గురు ఎత్తు బంగారం కొంచెం కొంచెం చక్కెర తీసుకొని వచ్చినాము. ఇంటికి వచ్చినాక దేవుడికి సంబంధించిన అన్నీ మంచిగా క్లీన్ చేసుకొని దేవుడికి అన్నీ బొట్లు పెట్టి అంతా పూజించినాము. ఇక్కడ కనిపిస్తున్నాయి చూడండి డబ్బాలు లెఫ్ట్ సైడ్లో కింద. అదేంటంటే ఎవ్రీ ఇయర్ దాంట్లో ఒక దాంట్లో పసుపు, ఒక దాంట్లో కుంకుమ యాడ్ చేసి పెడతారు. నెక్స్ట్ టైం మళ్ళీ దేవుడికి పెట్టినప్పుడు వాటిని తీసేసి మళ్ళీ కలుపుతారు. అట్లా ఉంటుంది. ఆ దేవుడికి పోయాల్సిన ఓడి బియ్యము, బ్లౌజ్ పీస్లు అన్నీ అక్కడ పెట్టేసుకొని దేవుడికి మొక్కి, ఇంకా కళ్ళు కూడా సమ్మక్క సారక్క కళ్ళు కూడా మొక్కుతారు. అన్నీ మొక్కి మా అత్తమ్మ మేము కొబ్బరికాయ కొట్టినాము. ఇక్కడ మీరు ఒకటి అబ్జర్వ్ చేసిరా అండి, మా ఆయన ఎక్కడ లేడు వీడియోలో, ఎందుకంటే తను ఆ టైంలో లీవ్ ఇవ్వలేదు. మేము జాతరకి వెళ్తున్నాం. ఇప్పుడు మా మమ్మీ వాళ్ళ ఇంట్లో పెట్టినాక నెక్స్ట్ డే మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో పెట్టి నెక్స్ట్ డే మేము జాతరకి వెళ్ళినాము. ఆ జాతరకి లీవ్స్ కావాలని చెప్పి ముందు ఇవ్వలేదన్నమాట తనకి. అందుకే తను ఎక్కడ లేడు. మేమే ముందుకు వెళ్ళి అవన్నీ చేసుకొని ఈ రోజు నైట్ మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో పెట్టిన రోజు నైట్ మా ఆయన వచ్చిండు. నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగ్ అందరం కలిసి జాతరకి వెళ్ళినాము. మా అత్తమ్మ వాళ్ళు మేకను కూడా కోసిండ్రు. మా పాప బాబు బొట్టు పెట్టిండ్రు. మా ఆయన తరపున మా పాప బాబు పెట్టిండ్రు, మా ఆయన లేడని చెప్పి. అందరం మంచిగా మొక్కుకున్నాము. మా మామయ్య, మా అత్తమ్మ అందరం మొక్కినాము మంచిగా. మేకకి కళ్ళు తాగిపిస్తున్నారు. తర్వాత కొంచెం బెల్లం నీళ్ళు కూడా తాగిపిస్తారు. మేక జడితీయాలని చూస్తారు, జడితిస్తేనే కోస్తారు, లేదంటే కొయ్యరన్నమాట. మా మామయ్య చూడండి ఎత్తుకొని ఎట్లా మొక్కుతున్నారు. నాకైతే ఈ జడితీయం లాజిక్ నాకు ఏం అర్థం కాదు. అంటే మేకిచ్చి మేకనే నన్ను కొయ్యండి అని యాక్సెప్ట్ చేసినట్టేమో. అది జడితిస్తేనే కోస్తారు. ఎంతసేపు అన్నా కానీ ఏదన్నా మొక్కు మర్చిపోయి ఉంటే, ఏదైనా చేస్తే, ఏదన్నా ఇంకేం చేస్తే మేక జడితిస్తుందా అని ఆలోచించి మరి జడితిచ్చేదాకా వెయిట్ చేస్తారు. కొన్ని కొన్ని ఫంక్షన్స్ అయితే లేట్ అవుతాయి వీటి వల్లనే, మేకలను కోయడం వల్లనే. మరి కాసేపు సతాయించింది, ఆ బెల్లం తింటుంది, అటు తిరుగుతుంది ఇటు తిరుగుతుంది, ఆ ఇంట్లో అటు ఇటు అంతా చూస్తుంది, కానీ జడితిస్తలేదు. యాక్చువల్లీ మా ఆయన మిస్ అయ్యిండు. మా ఆయన మిస్ అవడం వల్ల కూడా జడితిస్తలేదేమో అని అనుకుంటాం. ఇంట్లో ఏంటంటే ఎవరైనా ఫ్యామిలీ మెంబర్స్ మిస్ అయినా వాళ్ళు కూడా మొక్కకపోతే దేవుడికి కోపం వస్తుంది, వాళ్ళు కూడా మొక్కుతేనే దేవుడు శాంతిస్తాడు, అందుకనే జడితిస్తలేదని నమ్ముతారన్నమాట. అట్లా అని చెప్పి మా ఆయన మొక్కులు కూడా మేమే మొక్కేసినాం. మా పాప, మా బాబు, మా నేను అందరం కలిసి. లాస్ట్కి మా మరిది కూడా మేకను ఎత్తుకొని మరీ మొక్కిండు. ఎందుకని చెప్పి తను మొక్కుతేమో జడితిస్తుందేమో అని చెప్పి మొక్కిండు. అటు ఇటు చేసి అయితే దాన్ని జడితిచ్చేలాగా చేసిండ్రు. ఆ జడితిచ్చింది పాపం.
ఆ టైంలో నేను వీడియో తీయలేదు. అప్పుడే కెమెరా పక్కన పెట్టి ఇట్లా ఏదో మాట్లాడుతున్నా, ఆ టైంకి అది జడితిచ్చేసింది. సో అది వీడియో తీయలేదు. లాస్ట్కి అంతా కార్యక్రమాలు అంతా అయిపోయినాక దాన్ని కోసి ఇంట్లోనే వంట చేసిండ్రు. కర్రీ ఒకటి ఇంట్లో చేసుకొని నెక్స్ట్ డే మార్నింగ్ అందరం కలిసి ఎర్లీ మార్నింగ్ వెళ్ళినాము మేడారంకి. అక్కడ ఆ మేడారం వీడియో నెక్స్ట్ వస్తుంది, చూడండి, చాలా బాగుంటుంది. మేమైతే ఫుల్ ఎంజాయ్ చేసినాము. ఎర్లీ మార్నింగ్ 2కో 3కో ఇక్కడ నుండి బయలుదేరితే మేము అక్కడికి రీచ్ అయ్యేసరికి తెల్లారింది. అన్ని మొక్కులు అప్ప చెప్పుకొని మంచిగా వంట చేసుకొని తినేసి వచ్చినాం. ప్రశాంతంగా అనిపించింది. ఎక్కువ జనాలు కూడా లేరు. అది టైం కాదు కదా, జాతర టైం కాదు కదా, సో ఎక్కువ జనాలు ఏం లేరు. చాలా ప్రశాంతంగా అయినాయి అన్నీ. అంతా దేవుడికి పెట్టుడు అంతా అయిపోయింది. నెక్స్ట్ ఏంటిదంటే మెయిన్ సెక్షన్. ఈ బంగారం అంతా తీసుకెళ్ళి మన వాడలకి వెళ్ళి అందరికి వినిపించేలా గట్టిగా సమ్మక్క సారక్క బంగారములో అని అరిచి అందరికీ ప్రసాదం పెట్టాలి, బొట్టు పెట్టి ప్రసాదం పెట్టాలి. మా మరిది చూడండి ఎంత సిగ్గుపడుతున్నాడో, వీడియో తీయకు వదిన అంటుండు, కానీ మనం వింటామా? అట్లా అంటుంటే ఇంకా ఎక్కువ వీడియో తీయాలనిపిస్తుంది కదా.
అను బేటా, అను. సమ్మక్క సారక్క బంగారం.
లేదురా, వాళ్ళ ఎంగేజ్మెంట్ అని.
ఆమె గిన్నె.
అశోక్, అశోక్. దా. కాలు కాలితేనే పుణ్యం ఎక్కువ ఉంటుంది అట. మంచిగా దారా, నువ్వు తీసుకునేదా? బాగా పెడతాడు దా. మా చెల్లె పెడతాడు.
నాది కాదు, నాది కాదు, అది కాదు,
చెప్పులు వేసుకొచ్చుకుంటాడు. ఇలా నీరు ఎక్కడిది?
పెట్టమ్మా, చెల్లెని కూడా బొట్టు పెట్టు. వీడియో తీద్దాం. మళ్ళీ సరే ఇట్లా పట్టుకో, వీడియో తీద్దాం చెల్లెను.
కొంచెం.
<laughs>
ఇక నీకు చేతులు పెడతా పట్టు కొంచెం. ఇక చేతులు పెడతా పట్టు కొంచెం. ఇక దీనికి అశోక్ దీనికి బెల్లం పెట్టు. నీకు అద్దా?
ఏ, వచ్చినా నువ్వు తీసుకో.
నిన్న చినుకులు పడే కదా,
నిన్న చినుకులు పడ్డాయి. ఎందుకు? ఎందుకు ఆపాలి?
శ్రీరామచంద్రుని ఇంకా అందుకే కొత్త పల్లె రావాలని పడతా నేను.
ఎందుకు ఆపమన్నా?
మళ్ళా ఆయన సముద్రుడు వచ్చిండట అంతే. పోలే, నేను పోలే. కాకపోతే నేను చెల్ల చూసిన.
యోగి అక్క పెట్టు.
ఎక్కడ పట్టకుంటే వాడు ఉరికత్రి ఉరికచ్చుడు జుట్టు అనగానే.
Thanks for watching. Please subscribe. Thank you watching.